LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LJ news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
కూడా నమస్కారం. ఈరోజు 93వ రాంకోటి ఉత్సవాలు రాంకోటి ప్రాంగణంలో ఏలూరులో మరి ధ్వజస్తంభం బాధ్యత మరి ఏదైతే అందరి చేత కూడా ఊర్లో పౌర ప్రముఖుల చేత పూజ చేసి ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి ఆధ్యాత్మికత్వాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో మరి చిన్ననాటి నుంచి కూడా ఇక్కడ మేము ఏదైతే ఉన్నామో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉండే మరి ప్రజలు కానీ అందరూ కూడా దాన్ని మర్చిపోకూడదు, ఆధ్యాత్మికంగా అందరూ కూడా ఉండాలి, దాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఏదైతే రాంకోట కమిటీ వారు మరి ప్రతి ఏటా కూడా ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. అందరూ కూడా అనేక మంది భక్తులు మరి ప్రాంగణంలో వచ్చి పూజలు చేసుకుని అందరూ కూడా ఇవన్నీ కూడా చూసి ఆనందం చేస్తారు. దీన్ని ఇలాగా కంటిన్యూ చేస్తున్నందుకు ముందుగా ఈ కమిటీ వారిని అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ప్రజల్లో దీన్ని పెంపొందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఏలూరు కూడా ఎప్పటి నుంచి కూడా రాంకోటి ప్రాంగణం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఏలూరు వచ్చారు అని అంటే ఎవరైనా సరే చుట్టుపక్కల వారికి కానీ అలాగే ఏలూరులో ప్రజానీకానికి కానీ రాంకోటి ప్రాంగణం అంటే తెలియని వారు ఉండరు. అంత పేరు ప్రతిష్ట కానీ ఈ ప్రాంగణంలో మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం అనేది గొప్ప విషయం. ఏలూరుకి ఇది చిరస్థాయిగా ఉండిపోయే విషయం అని సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.